హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ బజ్జీని ఈ విధంగా ఒకసారి ట్రై చేద్దామా? సూపర్గా ఉంటుందండి. దీనికోసం క్యాప్సికమ్ని తీసుకోండి. తర్వాత వీటిని ఇలా లోపలున్న గింజల్ని తీసేసుకొని పొడవుగా చిలుకలుగా కట్ చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేరొక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఉప్పు, కారం, అలాగే వాము, కొద్దిగా బేకింగ్ సోడాని వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చక్కగా బాగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండిని మనం ఆయిల్లో వేసుకునే ముందు గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఈ క్యాప్సికమ్ని ముక్కని దీంట్లో డిప్ చేసేసుకొని వేడివేడి నూనెలో ఫ్రై చేసుకోవడమే. ఇలా చేయడం వలన మనకి చక్కగా పిండి అనేది కోట్ అయ్యి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయండి. Medium to low flame adjust చేసేసుకుంటూ క్రిస్పీగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయాక వీటిని తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మధ్యలో ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయ, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.